స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీదతిరసతయ చంచుజడిమా అతస్తే సీతాంసో అమృతలహరీ ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంచికధియా. ఈ శ్లోకంలో శ్రీ శంకర భగవత్పాదులు అమ్మవారి యొక్క చిరునవ్వులో ఉండేటువంటి మాధుర్యాన్ని వర్ణిస్తున్నారు. ఎలాగంటే అమ్మవారి యొక్క ముఖం నుండి ప్రవహించేటువంటి ఆ చిరునవ్వు వెన్నెలల ముందు లోకంలోని చంద్రుడి వెన్నెల కూడా పుల్లనిదే, అంటే చాలా తక్కువది అనేటువంటి భావం కలిగే విధంగా భగవత్పాదుల వారు తెలియజేస్తున్నారు. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం అంటే అమ్మవారి యొక్క ముఖము చంద్రుడిలా ఉంది. ఆ ముఖంలో చిరునవ్వు ప్రకాశిస్తోంది. ఆ చిరునవ్వు వెన్నెల ప్రవాహంలా ఉంది. ఆ వెన్నెల ప్రవాహాన్ని చకోరాలు తాగుతాయి. అంటే చకోర పక్షులు వెన్నెలను తాగి బ్రతుకుతాయి అని చెప్తూ ఉంటారు కవులు. అటువంటి అమ్మవారి యొక్క ముఖచంద్రుడి నుండి వస్తున్నటువంటి ఆ వెన్నెలని చకోరాలు తాగుతున్నాయి. అయితే చకోరాణామాసీత్ అతి రసతయా చంచు జడిమ, ఈ ఎప్పుడైతే అమ్మవారి యొక్క ముఖం నుంచి వెలువడుతున్నటువంటి ఆ వెన్నెల అనేటువంటి కిరణాలని ఈ చకోర పక్షులు తాగుతున్నాయో అది ఎక్కువగా తాగి తాగి ఎక్కువగా తీపి ఉండడం వలన వాటి యొక్క నాలుక మొద్దుబారిపోతుందట. ఆ నాలుకకి ఇంక రుచి తెలియట్లేదు. అంటే అంత తీయగా ఉందిట అమ్మవారి యొక్క వెన్నెల, ఆ ముఖంలో ఉండేటువంటి వెన్నెల. ఈ చకోర పక్షులు ఇంకా వాటికి తాగి తాగి, మనకి ఒక తెలుగులో ఒక మాట చెప్తుంటాం, మొహం మొత్తేసింది అంటాం. అలాగా ఈ చకోర పక్షులు ఆ వెన్నెలను తాగి ఆ చకోర పక్షుల యొక్క ముక్కులకి ఆ అతి మాధుర్యం వలన జడిమ అంటే మాంద్యం కలిగిందిట. అంటే ఆ ముక్కులకి తీపి మీద వెగటు కలిగింది. మొహం మొత్తి అతిరసతయ అంక అక్కడి నుంచి ఇంక ఈ తీపి తాగలేకపోతున్నాము అని అనుకుందిట. అలా అనుకుని నోటికి కొంచెం అరుచి అంటే పులుపు తగిలితే, పులుపు తింటే బాగుంటుంది అనిపిస్తుంది. జ్వరం వచ్చినప్పుడు నోటికి అరుచి కలుగుతుంది. అప్పుడు పుల్లటి వస్తువులపై మనస్సు పోతుంది కదా. అలాగా ఈ చకోర పక్షులకి పులుపు తినాలి అని అనిపించిందిట. ఎప్పుడైతే ఈ పులుపు తినాలనిపించిందో అతస్తే సీతాంసోహ అమృతలహరి ఆమ్లరుచయ, అమృతలహరి ఆమ్లరుచయ అంటే ఎప్పుడైతే ఈ అమ్మవారి యొక్క వెన్నెలలో ఉండేటువంటి తీయదనాన్ని ఎక్కువగా ఆస్వాదించి ఆస్వాదించి వీటికి ముఖం మొత్తేసిందో అప్పుడు ఇవి పులుపు కోసం వెతుక్కుంటూ వస్తుంటే అక్కడ చంద్రుడి యొక్క అమృతం వంటి వెన్నెలు లభించాయట. సహజంగా చకోరాలు వెన్నెలను తిని బ్రతుకుతాయని చెప్తారు కనుక ఈ అమ్మవారి యొక్క చిరునవ్వు వెన్నెల త్రాగి వెగటెక్కిన నాలుకలు కలిగిన చకోరాలకి సామాన్యంగా ఉండే చంద్రుడి యొక్క వెన్నెలను తాగేట. అంటే అమ్మవారి చిరునవ్వు వెన్నెలల తీపి ముందు చంద్రుడి వెన్నెలలు పుల్లగా ఉంటాయి అని అర్థం. పిబంతి స్వచ్ఛందం నిసినిసి భృశం కాంచక ధియా. చకోరాలు ప్రతి రాత్రి కూడా స్వచ్ఛందంగా అంటే ఇష్టం వచ్చినట్లు తమకు తాముగా కోరికతో చంద్రుడి వెన్నెలను పిబంతి అంటే తాగుతూ ఉంటాయి. ఎందుకు తాగుతున్నాయంటే కాంచక ధియా అని జవాబు. కాంచకము అంటే తెలుగులో అన్నపు గంజి, అంటే బియ్యం కడిగిన కడుగు అని కానీ, లేదంటే అన్నం ఉడుకుతుండగా తీసినటువంటి ఆ నీటిని గంజి అంటారు. దాన్ని కొంచెం పులియబెడితే అది కొంచెం దాని తరవాణి అని కూడా అంటాం మనం. చద్దన్నం పూర్వం తినేటువంటి వాళ్ళలో తరవాణి కింద చేసుకుంటాం, అది పుల్ల పుల్లగా ఉంటుంది. చకోరాలు చంద్రుడి వెన్నెలను కాంజికమనే ధియా అంటే బుద్ధితో రాత్రిపూట తాగుతున్నాయట. చకోరాలు వెన్నెలని ఇష్టపడి తీపి అని కాక నోటి యొక్క అరుచి పోగొట్టుకోవడానికి అది పుల్లగా ఉంటుంది కదా అని తాగుతున్నాయట. అంటే ఇందులో అర్థం చేసుకోవాల్సిన విషయము, లోకంలో ప్రసిద్ధుడైనటువంటి చంద్రుడి కంటే అమ్మవారి యొక్క ముఖచంద్రుడు గొప్పవాడు అనేటువంటి అర్థం చెప్తూ, అమ్మవారి యొక్క చిరునవ్వుల తీపిదనంతో పోలిస్తే చంద్రుడిలోని వెన్నెల తీపిదనం అన్నపు గంజిలాగా పుల్లగా ఉంటుంది అని చక్కటి భావనను తెలియజేస్తూ, అమ్మవారి యొక్క ముఖ వెన్నెలను ఆస్వాదించేటువంటి శక్తి మనకు కూడా ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.